ఒకసారి మనం మానవతా రాయ్ గారి దగ్గరికి వెళ్దాం. మానవతా రాయ్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో Meenakshi Natarajan, she is a very powerful lady and everybody knows that if he has if she has taken a decision, nobody can counter her. This is the fact. At the same time ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే విజయశాంతి గారిని ఏదైతే ఎమ్మెల్సీగా తీసుకొచ్చారో అందులో ప్రధాన పాత్ర ఖర్గే గారిది, మీనాక్షి నటరాజన్ గారిది. ఈ సమయంలోనే ఇప్పుడు ఏదైతే గ్యాప్ వస్తుంది అని అనుకుంటున్నామో దీనిపై యాజ్ ఏ congress అది ఒక బ్రహ్మ నాయకునిగా మీరు ఎలా విశ్లేషిస్తారు? రేపు రాబోయే కాలంలో మీరు ఎలా ప్రిడిక్ట్ చేస్తారండి?
ఇప్పుడు ఇందాకే నేను పేర్కొన్నా, అది పెద్ద భూతద్దంలో చూడాల్సిన తప్పు కాదు. దానివల్ల అపోహలు కావాలని సృష్టించొద్దు.
ఓకే,
వారు ఆలస్యమైంది రావటం, ఒక మహిళ కాబట్టి ఇంట్లో పనులు ఉంటాయి. తర్వాత వారు నిన్ననే అనౌన్స్ అయింది కాబట్టి వేరే నాయకత్వాన్ని కూడా కలిసి ఈ ట్రాఫిక్ లో హైదరాబాద్ లో మీరు ముందే రావాలి, చేరుకోవాలనుకుంటారు, ఒకసారి చేరుకోలేకపోవచ్చు. ఆ సమస్య వచ్చింది తప్ప పార్టీలో ఎవరికి ఎవరికి గ్యాపులు కానీ అవేం లేవు. దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆమె congress నాయకత్వం అధిష్టానం అందరినీ కూడా అధిష్టానమే నియమిస్తుంది. అందరి పట్ల కూడా ఒకే రకమైనటువంటి ఆలోచన ఉంటుంది పార్టీకి. వాళ్ళ పని ఏంది, నియమించిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీలు అయిన తర్వాత పనిచేయాలి ప్రజల కోసం. congress పార్టీ బాధ్యతలు ప్రభుత్వం ఏం చేస్తుందో దాన్ని ప్రజలకు చెప్పేందుకు, ప్రజల సమస్యలు మండల్లో మరి మాట్లాడి అవి పరిష్కరించేందుకు వీళ్ళందరూ కృషి చేయాలి. కాబట్టి ఇది ఏంటంటే కావాలని కొంతమంది దీన్ని ఈ రకంగా ఏదో ఏం వంక అంటే ఈ వంక, కాలికేస్తే ఏలికేసి ఏలికేస్తే కాలికేయటం. నిన్న మందకృష్ణ మాదిగ గారు కూడా చూడండి, విచిత్రంగా చట్టాలు తెలవకుండా ఆయన మాట్లాడుతారు. వారు ఇప్పుడు వారు బీజేపీకి దగ్గరగా ఉన్నారు, బీజేపీకి లాభం జరగాలనుకున్నారు కానీ తెలంగాణలో, కానీ congress వైపు ఉన్నారు మాదిగలు. కాంగ్రెసే పక్క రాష్ట్రంలో చంద్రబాబు కన్నా రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందేసి దాని కమిషన్, ఏకసభ్య కమిషన్ వేసి నివేదిక పూర్తి చేసి కేబినెట్ ఆమోదం చేసి రేపు అసెంబ్లీలో చట్టం చేయబోతున్నారు. తొమ్మిది ఆరు శాతం ఇట్లా ఏ వర్గాలకు ఎంత అనేది. కానీ మెచ్చుకోకుండా ఏదో రకంగా ఆ ఉద్యమం కావాలి ఆయనకి, ఆర్కే మన మందకృష్ణ మాదిగ గారికి. ఆ విధంగా రేవంత్ రెడ్డి congress పార్టీ నిరూపణ పెట్టాలి వాళ్ళ ఉద్దేశం.
right
కాబట్టి గతంలో ఎప్పుడో పదమూడు సంవత్సరాల క్రితం గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంది, కేసీఆర్ వల్ల కాలే. కేసీఆర్ లీకులు, ప్రశ్నాపత్రాల లీకులు నిరుద్యోగుల జీవితాలతో నాశనం, నా యొక్క జీవితాలు నాశనం చేసింది.
right
Revanth Reddy గారికి వచ్చిన తర్వాత న్యాయపరమైన చిక్కులు పరిష్కరించి ఒక పరీక్షను ప్రిలిమ్స్ సవ్యంగా పెట్టారు, మెయిన్ సవ్యంగా పెట్టారు. పెట్టి ఫలితాలు విడుదల చేస్తే వద్దు ఇంకా వద్దు ఇంకా వద్దు అంటారు. నిరుద్యోగులు ఏమంటున్నారు ఒకసారి చూడండి ఫస్ట్.
right okay
ఇక నుంచి ఇక నుంచి వచ్చే నోటిఫికేషన్లను ఈ యొక్క అమలైన తర్వాత, అసెంబ్లీలో అమలైన తర్వాత, అసెంబ్లీలో చట్టం అయిన తర్వాత అప్పుడు సామాజిక న్యాయం చేసుకుందాం, అప్పుడు గ్రూప్ వన్ అధికారులు అయిదాం.
right ఒక లాస్ట్ క్వశ్చన్ మానవతారాయ్ గారు,
అంతేగాని ఇప్పుడు ఇది రాజకీయ ప్రయోజనం, వాళ్ళు వేరే పార్టీకి లాభం చేకూర్చే విధంగా వాళ్ళు మాట్లాడతారు తప్ప నిజంగా నిరుద్యోగులకు, సగటు నిరుద్యోగులు కలిసిపోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అలసిపోయిన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచన వాళ్ళకి లేదు.
ఒక ఒక
ఏదో రకంగా ఆపేద్దాం, రేవంత్ రెడ్డి చేసే పనికి అవి ఆ కాలంలో కట్టబెడదాం అనే ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు.
రైట్ ఓకే
కాబట్టి ఆ విమర్శ కూడా విజయశాంతి గారిది కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అది పెద్ద సమస్య కాదు.
రైట్ మానవతారాయ్ గారు, ఒక చిన్న విషయం.
మనోతరాయన మనోతరాయన ఒక్క మాట.
యా యా అడగండి అడగండి సార్.
జమీల్ గారు, జమీల్ గారు, మానవతారాయణ మానవతారాయణ విజయశాంతి గారు ముఖ్యమంత్రికి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్తారు?
అది చెప్తారు, చెప్పకుండా కలుస్తారు. వీళ్ళ అద్దంకి దయాకర్ కలిసిండు, శంకర్ నాయక్ కలుస్తారు, కలుస్తారు, ఆమె కూడా కలుస్తుంది.
Yeah sure
దాని దాని పెద్ద సమస్య కాదు. congress పార్టీలో బహునాయకత్వం మీకు తెలవంది కాదు, గుర్తుపెట్టుకోండి.
right
ఇలా శశిధరూర్ ఉన్నాడు, శశిధరూర్ కూడా ఏఐసిసి అధ్యక్షుడు పోటీ పడిండు, పోటీ పడి congress ఎంపీకి గెలిచిండు, congress సభ్యుడిగానే ఉన్నాడు.
yes yes
ఏదో పార్టీలో వీరి మధ్య అయితే నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారి మధ్య విజయశాంతి గారి మధ్య ఏ అభిప్రాయాలు లేవు.
Shashi
రేపు చూడండి మీరు కలుస్తారు, రేపు కలిసిన తర్వాత మళ్ళీ మనం చర్చలోకి వద్దాం.
మనం ఆశిద్దాం మనం ఆశిద్దాం. ఇంకొక విషయం ఏంటంటే మానవరాతాయ్ గారికి ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో congress చాలా బలహీనపడ్డది.
అంతే అదే
అక్కడ బీజేపీ పెద్ద ఎత్తున పుంజుకున్నది. ఈ విషయంలో ఒక్కసారిగా నల్గొండకు నాలుగు సీట్లు కేటాయించారు. నలుగురు కూడా congress నుంచి వెళ్ళి అక్కడి నుంచి నల్గొండ నుంచి వెళ్ళి ఉన్నారు. మరి అక్కడ కరీంనగర్, నిజామాబాద్ ఈ సంబంధాలలో ఎక్కడైతే మనం వెనుకబడి ఉన్నామో అక్కడ ఎందుకు దృష్టి సారించలేదు congress అధిష్టాన వర్గం?
ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు వచ్చిందే దృష్టి సారించడానికి, ప్రభుత్వం యొక్క కార్యక్రమాలను ప్రజల్లో తీసుకుపోయేందుకు, పార్టీ తీసుకుపోవాలా ప్రభుత్వం తీసుకుపోవాలన్న ఆలోచనతో వారు వచ్చారు. బీజేపీ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలవంలోనికి మాది బలుపు అనుకుంటున్నారు, వాపు చూసుకొని బలుపు అనుకుంటున్నారు. అట్లా అంటే మరి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నప్పుడు జీవన్ రెడ్డిని మేము గెలిచినాం, మరి మేము తర్వాత అధికారంలోకి వచ్చినాం పద్దెనిమిదిలో, మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలు మేధావులు ఎప్పుడు ఎటుంటారో తెలియదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల పైన బట్టి కూడా ఉంటది. కాబట్టి ఇదే మొత్తం కొలమానం అనుకుంటే పొరపాటు. అట్లంటే మరి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు మరి కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బలంగా ఉన్నప్పుడు రామచంద్రరావు గారు ఉన్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ నుంచి ఇంకేంది ఎమ్మెల్సీగా రామచంద్రరావు గారు అడ్వకేట్ గెలిచారు.
ఎస్
మరి బీజేపీ అధికారంలోకి వచ్చిందా? పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు వాళ్ళకి ఐదు స్థానాలు ఉంటే పద్దెనిమిదిలో ఒక స్థానం వచ్చింది. వాళ్ళ స్థానాలు ఎప్పుడు కూడా ఎనిమిది ఏడు సింగిల్ డిజిట్కే పరిమితం. ఎప్పుడు వాళ్ళు, నేను అదే చెప్తున్నా వాళ్ళకి, ఎప్పుడు అంటే మనం తెలంగాణ రాష్ట్రానికి మీరు ఏం చేస్తున్నారు, మొన్న బడ్జెట్ లో ఏం చేశారు, నయా పైసా ఇయ్యలే, పక్క రాష్ట్రానికి పదిహేను వేల కోట్లు ఇచ్చారు ఆంధ్ర. అదేవిధంగా ఈ బడ్జెట్ లో మీరు ఏమి ఇచ్చారు, పోలవరం ప్రాజెక్టుకు ఐదు వేల కోట్లు ఇచ్చారు. అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి వాళ్ళు మూడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. మరి తెలంగాణ బయ్యారంకి ఎందుకు ఇయ్యలే? కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి ఎందుకు దాన్ని ఇంకా పనులు ప్రారంభించట్లేదు? కొట్లాడం కొట్లాడంగా ఏదో అనుమతులు ఇచ్చినట్టు ఏదో ఉంది. అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ పక్క రాష్ట్రంలో ప్రారంభమై రెండు తరగతులు బయటికి పోయిన క్లాసులు బ్యాచ్లు, మరి మనది ఎందుకు ఇంకా నత్తనడక నడుస్తుంది? కాబట్టి అదే విధంగా ఇట్లా సమస్యలు తెలంగాణలో ప్రాజెక్టులు లేవా? పాలమూరు రంగారెడ్డికి ఎందుకు జాతీయ హోదా ఇవ్వలేదు? డబ్బులు ఎందుకు ఇవ్వలేదు? ఇట్లా ఈ విధంగా తెలంగాణ ప్రాజెక్టుల మీద తెలంగాణ మీద వివక్ష చూపుతూ ముఖ్యమంత్రి గారు చివరికి అడిగారు మూసి పునరుజ్జీవనానికి, అదేవిధంగా మెట్రో ఫేజ్ టూకి, రీజనల్ రింగ్ రోడ్డుకి ఒక లక్ష అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అవసరమైతే కేంద్రం నిజంగా మాకు కేంద్రం మేము చెల్లించే పన్నుల్లో వాటాలు ఇవ్వండి అని వేడి ఎన్నిసార్లు వినతులు ఇచ్చిన సంవత్సరం ఇచ్చిన నయా పైసా ఇవ్వరా?
right
నయా పైసా ఇవ్వనోడికి తెలంగాణలో ఎవడేస్తారండి ఓట్లు?
right okay, thank you very much.
చెప్పండి.
సమయం చాలా తక్కువ ఉన్నది కాబట్టి మనం ఒక్కసారి మాత్రం.